Hi friends, welcome to my channel Maduri vlogs. Ayodhya Kashi యాత్రలో మా ప్రయాణం మధ్యప్రదేశ్లోని khajuraho నుంచి uttarpradhesh చిత్రకూట్ వైపు సాగింది. khajuraho నుంచి uttarpradhesh లోని చిత్రకూట్ నూట నలభై రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. khajurahoలో ఆలయాల సముదాయం చూసి అక్కడి నుంచి ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో మేము బయలుదేరాం. మా ప్రయాణం అంతా మధ్యప్రదేశ్లోని అటవీ ప్రాంతం, చిన్న చిన్న గ్రామాల మీదుగా సాగింది. మా బస్సులో మేము మధ్యప్రదేశ్లోని గ్రామాలు చూస్తూ ముందుకు సాగాం. అక్కడి గ్రామాల్లో ఇళ్ళు, ప్రజల జీవన పరిస్థితులు నన్ను ఎంతో ఆకట్టుకున్నాయి. రండి, మీకు చూపిస్తుంటాను. అటవీ ప్రాంతం చూడండి ఎలా ఉందో. చూడండి, మనకు మధ్యలో ఒక గుడి కనిపిస్తుంది. చూడండి, మనకు మధ్యప్రదేశ్లో కనిపించే గ్రామాలు ఎలా ఉన్నాయో. ఈ గ్రామాలను చూసుకుంటూ మా ప్రయాణం ముందుకు సాగింది. చూడండి, ఎట్టకేలకు మేము uttarpradhesh లోని చిత్రకూట్ బార్డర్కు చేరుకున్నాం. ఇక్కడ మేము uttarpradhesh బార్డర్ ట్యాక్స్ చెల్లించి అక్కడి నుంచి కొద్ది దూరం వెళ్ళి భోజనాలు చేసేందుకు ఒక చెట్టును చూసుకున్నాం. ఇక్కడ మేము యూపీ బార్డర్ ట్యాక్స్ ఆన్లైన్లో చెల్లించాల్సి వచ్చింది.
రండి, చెట్టు నీడన వంట కార్యక్రమం ఎలా జరిగిందో చూద్దాం. చాలా రోజుల తర్వాత ఈ చేతి పంపిని చూసాం. చూడ ఎంత కష్టపడి కొడుతున్నాడు. ఇక్కడే మేము బస్సు పార్క్ చేసి చూడండి వంట ఎలా చేసుకున్నాము. తలా చేసి ఒకరు వంట చేస్తుంటే ఇంకొకరు కూరగాయలు తరుగుతున్నారు. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో వంట కార్యక్రమం. వంట పూర్తయ్యాక భోజనాలు చేసి ఇక అక్కడి నుంచి మేము చిత్రకూట్లోని రామ్ ఘాట్కు వెళ్ళాం. రండి, రామ్ ఘాట్కు వెళ్ళే మార్గంలో ఏమేమి ఉన్నాయో చూద్దాం. రామ్ ఘాట్ వెళ్ళే కమాన్ స్వాగత ద్వారం. రండి, మనం ఇక్కడ ఒక చిన్న శివలింగాన్ని చూడొచ్చు. ఇప్పుడు నేను రామ్ ఘాట్ గురించి నాకు తెలిసింది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సుమారు నూరు గజాల వెడల్పు ఉన్న ఈ నదికి రెండు ప్రక్కల సిమెంటుతో నిర్మించిన మెట్లు ఉంటాయి. దీనిని రామ్ ఘాట్ అంటారు. శ్రీరాముడు పర్ణశాల నిర్మించుకొని ఇక్కడ నివసించేటప్పుడు నిత్యం ఈ నదిలోనే స్నానం చేసేవాడట. అందువల్ల చిత్రకూట్ దర్శించేవారు ఈ రామ్ ఘాట్ వద్ద స్నానం చేసి తర్వాతనే మిగిలిన ప్రదేశాలు దర్శిస్తారు. స్నానాల ఘాట్కి అవతల ఒడ్డున ఒక దేవాలయం ఉంటుంది. నదిపైన ఉన్న వంతెన మీదుగా వెళ్ళి ఈ ఆలయాన్ని దర్శించవచ్చు. ఈ ఆలయాన్ని రామ దర్శనం అంటారు. అదే ప్రాంగణంలో మరో మూడు చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి. నది ఒడ్డున ఉన్న మెట్లను ఆనుకొని తులసీదాసు మందిరం ఉంటుంది. నదికి అవతల ఒడ్డున రామదర్శనం అనే ఆలయం ఉన్న చోట తులసీదాసుకు శ్రీరాముని దర్శనం కలిగిందని స్థానికులు చెబుతారు. చూడండి ఈ రామ్ఘాట్ పరిసరాలు ఎలా ఉన్నాయో. చిత్రకూట్లో రామ్ఘాట్ చూశాక ఇక మేము Prayagraj మీదుగా నేరుగా అయోధ్య చేరుకున్నాం.
Hi friends, welcome to my channel Maduri vlogs. ఈరోజు మనం అయోధ్యలో ఉన్నాం. రండి, అయోధ్య యొక్క విశేషాలు మనం ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాం.
మాకు బస్సు అన్ని విధాలుగా సౌకర్యంగా ఉండడంతో మేము అయోధ్యలో రూమ్లు అద్దెకు తీసుకోలేదు. ఆలయంలో ఏడు గంటల నుంచి దర్శనాలు ఉంటాయని తెలుసుకొని పొద్దున ఐదు గంటలకి లేచి ఆలయానికి సమీపంలో ఉన్న సరయూ నదిలో అందరం స్నానాలు చేసేందుకు వెళ్ళాం. సరయూ నదిలో భక్తుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారో చూడండి. మహిళలు దుస్తులు మార్చుకునేందుకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఉచిత మరుగుదొడ్లు సైతం అందుబాటులో ఉన్నాయి. చూడండి సరయూ నది ఒడ్డున భక్తుల సందడి. గోమాతను దర్శించుకుందాం రండి. చూడండి భక్తుల సందడి ఎలా ఉందో సరయూ నది ఒడ్డున.
చూడండి, సరయూ నది పరిసర ప్రాంతాలు ఎలా ఆహ్లాదకరంగా ఉన్నాయో. చూడండి, సరయూ నది వద్ద వాతావరణం ఎంత అద్భుతంగా ఉందో. అందరం సరయూ నదిలో పడవలో ప్రయాణం చేసి నది స్నానం చేశాక బయటకు వచ్చాం. చూడండి, నేను ఇంత ముందుకు చెప్పినట్లు సరయూ నది ఒడ్డున భక్తుల కోసం ఏర్పాటు చేసిన ఉచిత మరుగుదొడ్లు. సరయూ నదిలో స్నానాలు పూర్తయ్యాక ఇక మేము ఆలయంలో దర్శనానికి కాలినడకన బయలుదేరాం. చూడండి, ఇది అయోధ్యలో ప్రధాన చౌరస్తా. చూడండి, వీణ చౌరస్తాలో మనకి ఇది కనిపిస్తుంది మనకి ఇక్కడ. ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామి ఎలా ఉన్నాడు. చూడండి, ఇక్కడ బస్సు సౌకర్యాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇదంతా చౌరస్తా ప్రాంతం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చూడు, ఇది మనకు చౌరస్తాలో కనిపిస్తుంది. ఫోటోలు దిగి చక్కగా నుదుటిన బొట్లు పెట్టుకున్నాం.
ఇదే రామ్ మందిర్ వెళ్ళే మార్గం. రండి వెళ్దాం. చూడండి ఎలా కనిపిస్తుందండి ఇక్కడ. ఇవన్నీ మనం ఆలయానికి వెళ్ళే మార్గంలో కనిపిస్తాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇప్పుడు మనం శ్రీరామ జన్మభూమి అయిన అయోధ్య గురించి కాస్త తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఫైజాబాద్ జిల్లా కేంద్రానికి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న సరయు నది తీరంలో అయోధ్య పుణ్యక్షేత్రం ఉంది. వారణాసి, ఫైజాబాద్ రైలు మార్గాన అయోధ్య రైల్వే స్టేషన్ వస్తుంది. నూట ఎనిమిది దివ్య తిరుపతులలో ఒకటిగా శ్రీరాముడు జన్మించిన పుణ్యభూమిగా, మోక్షదాయకమైన సప్తపురములలో అయోధ్యపురం ఒకటిగా ప్రసిద్ధి చెందింది. దశరథ మహారాజు సంతానం కోసం ఇక్కడ పుత్రకామేష్టి యాగం చేశాడట. ఆ యజ్ఞ ఫలితంగా శ్రీరామచంద్రుడు దశరథ మహారాజుకు కుమారునిగా ఈ అయోధ్యలో జన్మించాడు. ఆ విధంగా ఈ అయోధ్య పట్టణం రామజన్మగా ప్రసిద్ధి చెందింది. మనం ఆలయానికి వెళ్ళే మార్గంలో ఈ తులసి గార్డెన్ని చూడొచ్చు. మనం ఆలయానికి వెళ్తుంటే మనకు ఎన్నో కనిపిస్తాయి. చూడండి, ఒకప్పటి అయోధ్యకి ఇప్పటి అయోధ్యకి ఎంతో తేడా ఉంది. ఆలయానికి వెళ్ళే మార్గంలో ఎక్కడికక్కడ రోడ్లను విస్తరించి ఆధ్యాత్మిక వాతావరణం వెల్లి విరిసేలా పలు అభివృద్ధి పనులు చేశారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఇప్పుడు. మనం ఆలయానికి వెళ్ళే మార్గంలో మనకు హనుమాన్ ఘాట్ కనిపిస్తుంది. రండి హనుమాన్ను దర్శించుకుందాం. చూడండి, ఇదే హనుమాన్ ఘాట్కి వెళ్ళే మార్గం. రండి వెళ్దాం. అయోధ్యలోని పది ప్రధాన దేవాలయం ఒకటైన ఈ ఆలయం అయోధ్య నడిబొడ్డున ఉంది. hanuman garhi ఆలయాన్ని సందర్శించకపోతే Rama lallaa దర్శనం అసంపూర్తి అని భక్తులు విశ్వసిస్తారు. అందుకే అయోధ్యకు వచ్చిన భక్తులు తప్పనిసరిగా హనుమాన్ గర్హిని దర్శించుకుంటారు. రాముడు రావణుడిని సంహరించి లంక నుంచి అయోధ్యకు తిరిగి వచ్చిన అనంతరం తన భక్తుడైన హనుమంతునికి బస చేసేందుకు నగరంలో స్థలం ఇచ్చాడని, ఎవరైనా అయోధ్యకు వచ్చినప్పుడు మొదట హనుమంతుడిని దర్శించుకుంటారని రాముడు చెప్పాడట. శ్రీరాముడు హనుమంతుడికి ఇచ్చిన ప్రదేశం పురాతన సిద్ధిపీఠం hanuman garhi ఆలయం అని నమ్మకం. ఇప్పటికీ రామభక్త హనుమాన్ ఇక్కడ నివసిస్తున్నాడని భక్తులు విశ్వసిస్తారు. ఈ ఆలయంలోని హనుమంతుడు అన్ని రకాల కష్టాలు బాధలను తొలగించే దేవుడిగా భావిస్తారు. ఇక్కడ హనుమంతుని తల్లి అంజ అంజనీదేవి విగ్రహంతో పాటు శ్రీ సీతారాముల విగ్రహాలు, ఇతర విగ్రహాలు సైతం మనం చూడవచ్చు. రండి చూద్దాం.
చూడండి ఆలయం ఎంత అద్భుతంగా ఉందో. చూడండి శ్రీ సీతారాముల విగ్రహాలు. చూడండి ఆంజనేయదేవి విగ్రహం. hanuman garhiలో హనుమాన్ దర్శనం పూర్తయ్యాక ఇక మేము రామ మందిరం వైపు అడుగులు వేశాం. చూడండి hanuman garhi ముందు భక్తుల సందడి ఎలా ఉందో. రండి ఇక మనం Rama lallaa దర్శనానికి వెళ్దాం. ఇగో చూడండి, ఇక్కడ నుంచే మనం Rama lallaa దర్శనానికి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి ఇక్కడ క్యూ లైన్స్. ఆలయం లోపలికి సెల్ ఫోన్స్ కెమెరాలు అనుమతి లేనందున ఆలయం బయట మాత్రమే వీడియోలు తీశాను. చూడండి ఆలయం బయట ఎలా ఉందో. చూడండి ఇక్కడ సెక్యూరిటీ ఫుల్ బందోబస్తు ఎలా ఉందో. ఇది ఆలయం లోపల కొద్ది వరకు మాత్రమే మనం చూడొచ్చు. ఇక్కడ మనం చెప్పుల్ని భద్రపరుచుకునే కౌంటర్లు ఉంటాయి. ఇక్కడ మనం చెప్పుల్ని భద్రపరుచుకొని దర్శనం వెళ్ళొచ్చు. చూడండి ఇక్కడ మనం సెల్ ఫోన్లని భద్రపరచుకోవచ్చు. ఆలయంలో Rama lallaa దర్శనం అయ్యాక చూడండి భక్తులు ఆ బయటికి వచ్చి రాముని ఫోటో వద్ద ఇలా ఫోటోలు దిగారు.
ఫ్రెండ్స్, మేము అయోధ్యకు వెళ్ళినప్పుడు వర్షం ఉన్నందున ఎక్కువ తిరగలేకపోయాం. మళ్ళీ వచ్చినప్పుడు అయోధ్యకు సంబంధించిన పూర్తి విషయాలు చూపిస్తాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మన ఆలయాలు, వాటి విశిష్టత, అక్కడ జరిగే కార్యక్రమాలు, ఇతర విశేషాలు మీ అందరికీ తెలియజేయాలన్నదే నా ప్రయత్నం. నన్ను మీరు ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. కేవలం వీడియో చూసి వదిలేయకుండా బెల్ బటన్పై నొక్కి నన్ను ప్రోత్సహించండి. బాయ్, ఉంటాను. మీ రవీందర్ మడూరి.